హరి ఓం. రాధా.
ఉన్నాను.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వేశ్వరానంద సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ స్వామివారి బోధామృతంలో ఈరోజు భగవంతుడు, గురువు, ఆత్మ అన్న అంశాన్ని గురించి స్వామివారు చెప్పినటువంటి బోధని మనం చెప్పుకోబోతున్నాం. భగవంతుడు నీలోనే ఉన్నాడు. నీ లోపలికి నీవు మునిగి ఆయనను సాక్షాత్కరించుకో అని చెప్పడానికే గురువు వస్తాడు. భగవంతుడు, గురువు, ఆత్మ ముగ్గురు ఒక్కటే. ఇది మనకి వివరం తెలుసు కదా. నీలోనే ఉన్నాడు, నువ్వు నీ లోపలికి మునిగి ఆయన్ని సాక్షాత్కారము చేసుకో అని చెప్పడానికే మన గురువు కావాలి. అందుకే మన గురువు వస్తాడు. భగవంతుడన్నా గురువన్నా ఆత్మన్నా ఒక్కటే. జ్ఞానులతో సాంగత్యం మంచిది. మౌనం ద్వారా వారు చేసే పని కొనసాగుతూనే ఉంటుంది. గురువంటే ఈ స్థూల రూపం కాదు కనుక ఆయన భౌతిక దేహము రాలిపోయిన పిమ్మట కూడా ఆయనతో సాంగత్యము కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే గురువంటే భగవంతుడు గనక, గురువు అంటే ఆత్మ గనక, భగవంతుడు ఆత్మ శాశ్వతమైనవి గనక ఆయన దేహము రాలిపోయినా ఆయనతో ఉన్న సాంగత్యం మనకి కొనసాగుతూనే, శాశ్వతుడు గనుక కొనసాగుతూనే ఉంటుంది. మనము ఎన్ని శాస్త్రాలు అభ్యసించినా, ఎన్ని ఎన్ని సాధనలు పుణ్యకర్మలు చేసినా ఒక మహాజ్ఞాని యొక్క ఒక్క వీక్షణానికి సాటిరావు. ఒక మహాపురుషునితో సాంగత్యం సాధనలోకెల్లా గొప్ప సాధన అని తెలుసుకోవాలి. ఎన్నైనా చెయ్యి, కానీ ఒక మహాజ్ఞాని యొక్క ఒక ప్రేమపూర్వకమైన వీక్షణ దానికి సాటి అయినది ఏదీ లేదు గనక ఒక మహాపురుషుని సాంగత్యం సాధనలోకెల్లా గొప్ప సాధన. భగవంతుని మీద నీకు గల భక్తి బాగా పక్వమైనప్పుడు ఆయనే గురు రూపంలో బయట నుండి నీ మనసును లోపలికి నెట్టుతాడు. లోపల మళ్ళీ ఆత్మరూపంలో ఉన్నది కూడా ఆయనే కనుక ఆయనే లోపల నుండి సైతం నిన్ను లోపలికి లాక్కుంటాడు భగవంతుడు. నిజంగా భగవంతుడు గురువు వేరు కాదు, ఒకటే. జ్ఞానంతో కూడినటువంటి భక్తే నిజమైన శరణాగతి. భక్తి చేయాలమ్మా, కానీ అది జ్ఞానంతో కూడి ఉండాలి. జ్ఞానముతో కూడి ఉన్నటువంటి భక్తే నిజమైన శరణాగతి.
తన్ను తాను విచారించుకోవడము చేత నీకు జ్ఞానం లభిస్తుంది. నేను ఎలా ఉన్నాను, నా ఆలోచన విధానం ఎలా ఉంది, నా భావన పరంపరలు దేని వైపుకు వెళుతున్నాయి, దేనికి నేను వసుడనైపోతున్నాను, నిరంతరము నా హృదయేశ్వరుడైనటువంటి నా సద్గురుదేవుని వశంలో ఉన్నానా లేదా నేను అని నిరంతరము తన్ను తాను విచారించుకోవడం చేత నీకు జ్ఞానం లభిస్తుంది. కనుక సాధన విచారణతో ప్రారంభమయ్యి నేను ఎలా ఉన్నానని తన్ను తాను చూచుకోవడంతో ప్రారంభమయ్యి ఆఖరికి తన్ను తాను సమర్పణ చేసుకోవడంతో ముగుస్తుంది. నేను నేను అనుకున్నది, నాది నాది అనుకున్నది, ఈ అజ్ఞాన భావాలతో లోక విషయాల్లో అల్లకల్లోల పడిపోతున్నది, ఇదేది నేను కాదు, నాది కాదు, హే పరమాత్మ నువ్వు నీదే అనేటువంటి శరణాగతితో ముగుస్తుంది. శరణాగతి అంటే ఏమో తెలియనా? భగవంతుని ప్రేమించడం. ఈ ప్రేమలో ఏ వాంఛలు, చివరికి మోక్షకాంక్ష కూడా ఉండకూడదు. అంతే, ఆయన ప్రేమించడమే. ఎందుకంటే భగవంతుని ప్రేమించాలి?
ప్రేమే ఆయన స్వరూపం.
ప్రేమే ఆయన స్వరూపంలో అయితే మనం ఎందుకు ప్రేమించాలి అంటే, భగవంతుని ప్రేమించడం అంటే నీ నిజస్వరూపాన్ని నిన్ను నువ్వు ప్రేమించుకోవడమే.
అంతే.
నువ్వు కాని వాటి యొక్క ప్రేమ వలలో పడి వాటి కోసం జీవితాన్నంతా వృధా చేసుకుంటున్నావు. ఇప్పుడు నువ్వు దేని కోసం నీ జీవితాన్ని వృధా చేసుకుంటున్నావో దాన్ని నీకు తెలియచెప్పడానికి భగవంతుడి గురు రూపంలో వచ్చి నీ అజ్ఞానాన్నంతటిని వదిలించి నీ స్వరూపమైనటువంటి పరమాత్మని నీకు అందించాడు. అప్పుడు ఇంకా నీవు నీ స్వరూపానికి శరణాగతి చెందడమే అంటే భగవంతుని ప్రేమించడమే. అంటే నిన్ను నువ్వు భగవంతునికి అర్పించుకుని భగవంతుడై ఉండడమే. ఈ ప్రేమలో ఏ వాంఛలు, చివరికి మోక్షం కూడా ఎందుకు? మోక్షం ఎందుకు? ఇంకా నువ్వేదో దానిని నీకు గురు రూపంలో వచ్చి ఆ భగవంతుడే అందించినప్పుడు నీకు విడుదల అప్పుడే కలిగిపోయింది కదా.
అంతే.
భక్తిభావం లేకుండా యాంత్రికంగా ఆడంబరానికి నామాన్ని ఉచ్చరించకూడదు. భక్తితో మనసు పరవశిస్తూ ఉండగా వాక్కు మృదు మధురంగా భగవన్నామాన్ని పలుకుతూ ఉంటే అప్పుడు నీ దేహము, నీ ఇంద్రియాలు, నీ మనసు, నీ పరిసరాలు కూడా పవిత్రమైపోతూ ఉంటాయి. అంతేగాని ఏదో ఆడంబరంగా భగవన్నామాన్ని భక్తి లేకుండా ఉచ్చరించకూడదు. నామము అతి పవిత్రమైందన్న సంగతి మర్చిపోకు.
సాధకుని కర్తవ్యం ఏమిటంటే సాధనని మధ్యలో వదలకుండా ఉండడం. మనమేంటి సంసారంలో ఏవైనా వస్తే, శరీరానికి ఏ రోగాలైనా వస్తే మనం సాధనని దేవుణ్ణి వదిలేసి దీని మాయలో పడి ఈ బాధల్లో పడి కొట్టుకుపోతూ వదిలేస్తాం. అలాగ మధ్యలో వదలకూడదు. పరిస్థితులు, పరిసరాలు, ప్రారబ్ధ కర్మవశాన వస్తున్నటువంటి సుఖ దుఃఖాదులు ఏవి ఏవి ఎలా ఎలా వస్తున్నా సరే నీ అంతరారాముడైనటువంటి ఆత్మారాముడైన పరమాత్మని స్మరించడం అన్నది మరిచిపోకుండా ఆద్యదారులాగా సాగాలి. అంతరాయం కలుగుతూ ఉంటుంది జీవితంలో, కష్టసుఖాలు వస్తున్నప్పుడు. కలిగినప్పుడల్లా నీ సంకల్పాన్ని దృఢం చేసుకుంటూ ఉండాలి. ఇవి వచ్చిపోయేవి కదా, ప్రారంధంలో ఉన్నవి వస్తున్నాయి కదా, అవి వస్తాయి వెళతాయి. కానీ రాకపోకలు లేని నా ఆత్మారాముడైన పరమాత్ముడు సదా నాకు రక్షగా ఉన్నాడు అన్నదాన్ని మళ్ళీ నువ్వు ఆ సంకల్పాన్ని దృఢం చేసుకుంటూ ఉండాలి. ఇదే సాధకుడికి మంచి ప్రోత్సాహాన్నిచ్చి పురోగమింప చేస్తూ ఉంటుంది. చివరికి సాధన అపేక్షమైన ఫలితం అతనికి తగ్గుతుంది. ఏ దేనికోసం అతడు సాధన చేస్తున్నాడో ఆ ఫలితం తప్పకుండా అతనికి దక్కుతుంది. చేయవలసిందంతా సంకల్పమే, దృఢ సంకల్పమే. ఆ సంకల్పము గనక అంటే ఉన్నదే ఆ పరమాత్మ, అతని విడిచి నేను లేను, నేను అంటే ఆ పరమాత్మే, పరమాత్మదే అన్న దృఢ సంకల్పమే ఉండాలి. ఆ దృఢ సంకల్ప విషయంలో అచలంగా స్థిరంగా ఉండాలి. అప్పుడు నువ్వు వచ్చే వీటిలన్నిటినీ వచ్చి పోయే వాటిగాను ఆకాశంలో ఎన్ని ఉన్నా ఆకాశాన్ని వెట్ల అంటడం లేదు, అలాగున అవి అంటకుండా వెళ్ళిపోవడాన్ని నువ్వు చూడగలుగుతావు. భగవంతుడున్నాడని, ఆయన నీకు సర్వము చేసి పెడతాడని గట్టిగా నమ్ము. గట్టిగా నమ్మాలి. అన్ని ఏది కావాలో, ఎప్పుడు ఏది ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో, నా జీవితాన్ని నాది కాదు ఇది, ఆయన ఎలా నడపాలో అలా ఆయన నడిపించుకుంటున్నాడు అని నువ్వు గట్టిగా నమ్మాలి. అలా నమ్మినప్పుడే నీవు నిజమైన శరణాగతి పొందగలవు. నీకు నీ దేహం మీద, నీ వారన్నవారి మీద ఉన్నంత గట్టి నమ్మకం నిన్ను ఈ సమస్త జగత్తుని ఉంచుతున్నటువంటి నీ హృదయేశ్వరుడి మీద లేకపోవడం చేత మనము వెతల పాలవుతున్నాం. అందుచేత గురువాక్యాన్ని పట్టుకుని ఏకైక పరమాత్మ అయినటువంటి ఈ శరీరంలో ప్రాణ మనస్సులను నిలిపి ఉంచుతున్నటువంటి ఆ పరమాత్ముడు నాకు నిజమైన రక్షకుడు. ఆయన సమస్తము నాకేది మంచిదో నాకేది చెడుపో ఆయనకి తెలుసు. సమస్తము ఆయన నాకు చేసి పెడతాడు అని నువ్వు నమ్మినప్పుడే చక్కటి శరణాగతి పొందగలుగుతావు. భగవంతుడు లేక గురువు, భగవంతుడన్నా గురువన్నా ఒకటే.
ఒకటే.
ఎప్పుడూ తన్ను తెలుసుకోవాలనే కాంక్ష పడుతున్న వ్యక్తి కోసం వెతుకుతూ ఉంటాడట భగవంతుడు. గురువు తనని తాను తెలుసుకోవాలని ఎవరు కాంక్ష పడుతున్నారో వారి కోసం ఆయన వెతుకుతూ ఉంటాడట. సాధకుల్లో ఉండవలసింది ఈ అన్వేషణ బుద్ధే. నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి వెళుతున్నాను, అసలు ఈ క్రియాకలాపాలన్నీ నేనే చేస్తున్నానా, నేనే చేస్తే నేను అనుకున్నట్లు జరగాలి కదా, అలా జరగడం లేదేమిటి, అనుకోనివి జరుగుతున్నాయి ఏమిటి, ఇవన్నీ అసలు ఎవరు చేస్తున్నారు, నేనే చేస్తున్నానా అని వెతుక్కుంటూ నాకంటే అతీతమైన ఒక మహాశక్తి ఆధీనంలో నేను ఉన్నాను, ఆ శక్తి ఏమిటో నాకు తెలియడం లేదు అని కనుక ఎవడైతే ఆర్తితో అన్వేషణ చేస్తూ ఉంటాడో అట్టి ఆరాట పడుతున్న వ్యక్తి కోసం అన్వేషిస్తూనే ఉంటాడు భగవంతుడు. సాధకుల్లో ఉండవలసింది ఇటువంటి అన్వేషణ బుద్ధి. తన పుట్టుకని తెలుసుకోవాలి అనే తపన, నేను ఎక్కడి నుంచి వచ్చాను. కస్త్వం కోహం కుత ఆయాతః కామే జనని కోమే తాత ఇతి పరిభావయ సర్వమసారం విశ్వం త్యక్తా స్వప్న విచారం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే చెప్పారు కదా శంకర్ల వారు. అది ఇటువంటి తపన ఎవరికి కలుగుతుందా, వారి తపన నుంచి వారిని తొలగించి వారి స్వరూపంలో నిలుపుదామా అని భగవంతుడు గురు రూపంలో అట్టి తపన కలిగిన వారి కోసం వెతుకుతూ ఉంటాడు. మనం నిజతత్వం తెలుసుకోవడమే మన మానవ జన్మ ప్రయోజనం. అందుకు మనకి మానవ జన్మ ఇవ్వబడింది. తన్ను తాను తెలుసుకొనుట. చూసేది ఆత్మ. దేహం నేను అన్న తలంపును వీడితే మిగిలింది ఆత్మే కదా. ఆత్మ అంటే భగవంతుడు, ఆత్మ అంటే గురువు, ఆత్మ అంటే నువ్వే. ఈశ్వరో గురురాత్మేతి మూర్తి భేద విభాగినే వ్యోమవత్ వ్యాప్త దేహాయ శ్రీ దక్షిణామూర్తియే నమః అని దక్షిణామూర్తి యొక్క ప్రార్థన. ఈశ్వరుడు, గురువు, ఆత్మ అంటే నేను అనమాట. మూడు కలిసి ఒక్కటే.
ఎవరైతే నేను నేను అంటున్నారో వారెవరో తెలియజేస్తాడు గురువు కదా.
అవును.
ఆ గురువు తెలియజేసేది ఈశ్వరుణ్ణి. ఈశ్వరుడే గురువుగా, ఆ గురువే నేనుగా ఆత్మగా వ్యక్తమయ్యారు. వ్యక్తమై మళ్ళీ తమ అవ్యక్త స్థితిలో ముగ్గురు ఒక్కరే అవుతున్నారు. ముగ్గురు ఒక్కరే. ఈశ్వరుడే ఆత్మ, ఈశ్వరుడే గురువు, ఈశ్వరుడే నేను. కాబట్టి మన నిజతత్వం తెలుసుకోవడమే మానవ జన్మ ప్రయోజనము. తన్ను తాను తెలుసుకోవడం అంటే చూసేది ఆత్మ. దేహం నేను అన్న తలంపు వీడితే మిగిలేది ఆత్మ. అన్నిటినీ చూసేది నేను అనే ఆత్మే. నేను అనేటువంటి ఈ ఆత్మస్వరూపమైన తేజస్సులోనే ఇవన్నీ తెలియబడుతున్నాయి. అవునా?
అవును.
కాబట్టి చూసేది ఆత్మ. దేహం నేను అన్న తలంపు వదిలిపెడితే ఉన్నది ఆత్మే. ఈ చూడబడే వాటిలన్నిటినీ వదిలితే ఉన్నది ఆత్మే. చూసే వాటిని వదిలితే మిగిలేది చూపే కదా తల్లి.
చూపే.
అలాగే అన్నిటినీ తెలుసుకునేటువంటి ఈ తెలివి తెలుసుకున్న తెలివంటే ఆత్మ.
ఆత్మ.
తెలుసుకునే వాటిని వదిలితే మిగిలేది ఆత్మే.
ఆత్మే. నేనే.
ఎప్పుడు ఆత్మే సత్యం శివం సుందరం.
అంతే.
ఆత్మే గురువు, ఆత్మే ఈశ్వరుడు. అది శాశ్వతంగా ఉంటే దానిలోకే ఏవో వస్తాయి. వస్తే దానితో కలిసిపోతే బంధం అవుతుంది. మన గురువు అంటాడు, ఇది ఊరికే కలిగి తొలిగేవిరా, దాన్ని తెలుసుకునే నువ్వది కాదు అని చెప్తాడు. ఇప్పుడు వీడు దాన్ని వదిలేస్తే వీడు ఆత్మస్వరూపుడి తేజస్వరూపుడైపోతున్నాడు. అవునా?
అవును.
మన నిజతత్వం తెలుసుకోవడమే మానవ జన్మ ప్రయోజనము. తన్ను తాను తెలుసుకోవడం అంటే చూసేది ఆత్మ. దేహం నేను అన్న తలంపు వీడితే మిగిలేది ఆత్మ. అన్నిటినీ చూసేది నేను అనే ఆత్మే. నేను అనేటువంటి ఈ ఆత్మస్వరూపమైన తేజస్సులోనే ఇవన్నీ తెలియబడుతున్నాయి. అవునా?
అవును.
కాబట్టి చూసేది ఆత్మ. దేహం నేను అన్న తలంపు వదిలిపెడితే ఉన్నది ఆత్మే. ఈ చూడబడే వాటిలన్నిటినీ వదిలితే ఉన్నది ఆత్మే. చూసే వాటిని వదిలితే మిగిలేది చూపే కదా తల్లి.
చూపే.
అలాగే అన్నిటినీ తెలుసుకునేటువంటి ఈ తెలివి తెలుసుకున్న తెలివంటే ఆత్మ, తెలుసుకునే వాటిని వదిలితే మిగిలేది ఆత్మే.
ఆత్మ. ఆత్మే. నేనే.
ఎప్పుడు ఆత్మే సత్యం శివం సుందరం.
అంతే.
ఆత్మే గురువు, ఆత్మే ఈశ్వరుడు. అది శాశ్వతంగా ఉంటుంది. దానిలోకే ఏవో వస్తాయి, వస్తే దానితో కలిసిపోతే బంధం అవుతుంది. అంటే గురువు అంటాడు, ఇది ఊరికే కలిగి తొలిగేవిరా, దాన్ని తెలుసుకునే నువ్వు అది కాదు అని చెప్తాడు. ఇప్పుడు వీడు దాన్ని వదిలేస్తే వీడు ఆత్మస్వరూపుడే, తేజస్వరూపుడైపోతున్నాడు. అవునా?
అవును.
అందుచేత ఆత్మోపలబ్ధికి ఈశ్వర ప్రసాదం అత్యంత అవసరం. అటువంటి నీ స్వస్వరూపమైన నీ ఆత్మను నువ్వు పొందాలి అంటే ఈశ్వరుని ప్రసాదం అత్యవసరమై ఉంది. ఆ ప్రసాదం లభించిన వానికే ముక్తి మోక్షమును. అయితే నిరంతరము వదలకుండా అభ్యాసము చేసిన యోగికి అనవరతము ఇతరత్రా ఏ చింత లేకుండా అనన్య శరణాగతిగా భగవంతుణ్ణే నమ్ముకున్న భక్తునికి ఈ ఇద్దరికీ మాత్రమే ఆ ప్రసాదం లభిస్తుంది. అందరికీ లభించదు. ఈశ్వర ప్రసాదం అందరికీ లభించదు. ఈశ్వర ప్రసాదం లేకపోతే స్వస్వరూప ఆత్మ లబ్ధి కలగదు. నిరంతరము వదలకుండా, అభ్యాసము క్షణము కూడా వదలకుండా తన ఆత్మ రూప పరమాత్మని ధ్యానిస్తూ ఉన్నటువంటి యోగికిను అనవర్తము ఇతర చింతలేదీ లేకుండా ప్రతి క్రియలు ఏది జరుగుతున్నా సరే అనన్య శరణాగతుడుగా భగవంతుడినే నమ్ముకున్న భక్తుడికిను ఈ ఈశ్వర ప్రసాదం లభిస్తుంది, ఇతరులకి కాదు. ఎంతసేపు లోక విషయాలలో తిరుగుతూ కష్టాలు వచ్చినప్పుడు వెంకటరమణ అంటూ, భోగాలు వచ్చినప్పుడు అంతానాదే అనుకుంటూ ఈ మోహంలో ఈ అజ్ఞానంలో తిరిగే వారికి కాదు. దేవుడు వేరు, గురువు వేరు కాదు. ఈశ్వరో గురురాత్మేతి, ఈశ్వరుడు గురుడు ఆత్మ ఒక్కటే. కాబట్టి నేను అంటే ఆత్మ, నా నిజస్వరూపమును తెలుసుకొనగోరుచున్నాను అన్న కాంక్ష కలిగితే ఈశ్వరుడే గురు రూపాన్ని ధరించి నిన్ను నీవు తెలుసుకోవడానికి కావలసిన సామర్థ్యాన్ని కలిగించి నిన్ను తన్ను ఆ పరమాత్మలో ఐక్యం చేసుకుంటాడు.
ఆ పరమాత్మ నుంచి వ్యక్తమయ్యాడు గురు రూపంలో. వ్యక్తమై అనేక జన్మలుగా దేహబంధంలో ఉన్నటువంటి ఈ నేను అనే అహంకార జీవుడికి తన స్వరూపాన్ని తెలియచేసి ఆ జీవుణ్ణి తనలో కలుపుకొని తాను ఆ పరమాత్మలో ఐక్యమై ఉంటాడు. జీవుడు గురువుని చేరి ఆ జీవుణ్ణి అంటే శిష్యుణ్ణి ఆ గురువు తనతో పాటుగా పరమాత్మకి సమర్పించుకుంటాడు. ఆయన నుంచే వచ్చారు వీరిద్దరూ, వీరిద్దరూ ఆయనలోనే చేరిపోతారు. ఇప్పుడు కూడా ఆయనే అయి ఉన్నారు అని తెలియచేస్తూ నేను అంటే ఆత్మస్వరూపాన్ని అని నా స్వరూపాన్ని తెలియజేసిన గురువు, ఆ గురువే ఆ పరమాత్మ అని తెలుసుకుని ఈశ్వరుడు గురువు ఆత్మ వేరు కాదని నిరంతరము నీ ఆత్మస్వరూప నీ స్వరూప స్పృహతో ఈ అనన్యమైనటువంటి భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఇటువంటి సాధన అనన్య శరణాగతితో ఉంటారో వారికి మాత్రమే ఈ ఆత్మ నీ స్వరూపమును నువ్వు పొందే భాగ్యము లభిస్తుంది తప్ప అన్యులకి కాదు. కాబట్టి ఈశ్వరుడు గురువు ఆత్మయే, ఒకే ఒక్క సద్వస్వ మూడుగా కనిపిస్తోందంతే వ్యవహారానికి. ఆ మూడు ఒక్కటే. అతడే అనంతుడైన పరమాత్మ. పరమాత్మ కంటే వేరుగా గురువు గాని నేను అనబడేటువంటి ఈ జీవుడు గాని లేరు. ఉన్నది అఖండమైన పరమాత్మ అనేటువంటి దివ్య ప్రసాదాన్ని తాను ఆ పరమాత్ముడే ఆ పరమాత్మ తత్వాన్ని అన్వేషిస్తున్నటువంటి మనలాంటి వారికి ఆత్మోపలబ్ధిని కలిగించిన పరమగురుడు శ్రీ సర్వేశ్వరానంద స్వామి వారు. అట్టి శ్రీ స్వామి వారికి అనేక అనేక వందనములు. హరి ఓం నమః.